నమస్తే, welcome to Ankusam News. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి పాతఊరులో చేయించుకున్న శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో వైశాఖ ఏకాదశి పురస్కరించుకుని శ్రీనివాస కళ్యాణం వైభవంగా నిర్వహించారు. వైష్ణవ సాంప్రదాయంలో పెద్దింటి వేణుగోపాలాచారి సమక్షంలో స్వామి అమ్మవారి కళ్యాణం వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు కాళేశ్వర శర్మ కుమారుడు కామేష్ శర్మ దంపతులు కళ్యాణకర్తలుగా పాల్గొని స్వామివారి కళ్యాణోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు, శివాలయ కమిటీ చైర్మన్ పోతంశెట్టి శ్రీనివాసరెడ్డి, రాజు, సీనియర్ పాత్రికేయులు శ్రీ రాఘవరెడ్డి పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
దివ్యమైనటువంటి పాదములు, మంగళప్రదమైనటువంటి పాదములు, శుభాన్ని కూర్చేటువంటి పాదములు. ఎవరైతే కలిగి మిగిలిన విగ్రహాలన్నీ కూడా ఆకాశంలో ఉంటాయి. ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహంలో స్వామివారి హస్తాలు తొడ మీద వేసి ఉంటుంది. మీకు వెంకటేశ్వర సహస్రనామంలో చెప్పబడుతుంది దాని యొక్క అంతరార్థం. ఎవరైతే తొడబండి వరకు కష్టములు ఉండవు, కొద్దిగానే ఉంటాయి. అలాగే మంగళప్రదమైనటువంటి ఆ పాదములు వెంకటేశ్వరుడు సుప్రభాతంలో మీకు వర్ణిస్తాడు. అత్యాది సప్తఋషయ సముపాస్య శర్యాం ఆకాశ సింధు కమలాని మనోహరాని. అక్కడ ఆకాశ గంగలో స్నానము చేసి అత్రి మొదలైనటువంటి సప్తఋషులందరూ కూడా ఆ వెళ్ళిపోతుంటే తత్పాదపాద దురితో ఉత్తమ ఉత్తమాంగా అని సుప్రభాతంలో శ్లోకం అనబడుతుంది. ఆ పైకి వెళ్ళినటువంటి ఆ జీవి అనుకుంటుందిట. వేశారు, కూర్చుండబెట్టారు స్వామివారిని. అందులో స్వామివారి పాద ప్రక్షాళన చేశారు. నూతన వస్త్రాలు సమర్పిస్తున్నారు యజమాని దంపతులు. చేత పట్టుకుని వేసి
అవాచమంటదాన్ విశ్వతే వృత్రావణాసుజైతే సుమంగళేర్యం బలోదరాకోసమే వస్తిర సౌభాగ్యమస్తే తత్వాజాదాస్యం విపరీతనః శ్రీ కోటి బ్రహ్మాండ నాయకుడి శ్రీ అనపర్తి గ్రామంలో
శ్రీ మధులాండ.
శుభముహూర్తోస్తు. గోవిందా గోవింద.